ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినమనగా జూలై నెల 5వ తారీఖు 2025 శనివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం దేవుని దయలో పెరగడం, దేవుని దయలో పెరగడం. దేవుని వాక్యం చదువుకుందాం అండి. రెండో పేతురు గ్రంథం మొదటి అధ్యాయము 5 నుంచి 7 వచనాలు. దయచేసి బైబిల్లో ఉన్నట్లయితే చూడండి దేవుని బిడ్డారా. ఆ దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే, మీ విశ్వాసమునందు సద్గుణమును, సద్గుణమునందు జ్ఞానమును, జ్ఞానమునందు ఆశానిగ్రహమును, ఆశానిగ్రహమునందు సహనమును, సహనమునందు భక్తిని, భక్తి యందు సహోదర ప్రేమను, సహోదర ప్రేమ యందు దయను అమర్చుకొనుడి. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించుగాక. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే ఇలాంటి సద్గుణాలు అనేటువంటి మరి చక్కని జ్ఞానాన్ని మనం దేవుని దయను కలిగి దేవుని దయలో పెరగాలని పేతురు భక్తుడు రాస్తున్నాడు. మరి ఆంగ్ల బోధకుడైన చార్లెస్ హెచ్ స్పర్జన్ గారు మరి 1834 ఆయన జన్మించి 1892లో ఆయన మరణించాడు. మరి ఆయన జీవితంలో పూర్తి నియంత్రణలో గడిపాడు. అతను 19 ఏళ్ల వయసులో మరి పాస్టర్గా, కాపర్గా ఒక సంఘానికి అయ్యాడు. అనంతకాలంలోనే ఆ పెద్ద సమూహాలకు బోధించసాగాడు. అతడు తన ప్రసంగాలన్నింటినీ వ్యక్తిగతంగా వివరించాడు, సవరించాడు. చివరికి అది 63 సంపుటాలను నింపింది. అనేక వ్యాఖ్యానాలు, ప్రార్థనపై పుస్తకాలు, ఇంకా ఇతర రచనలు రాశాడు. అతను సాధారణంగా వారానికి 6 పుస్తకాలు చదివేవాడంట. తన ప్రసంగాలు ఒకదానితో స్పర్జన్ ఇలాగ అన్నాడు, ఏమీ చేయకుండా ఉండడం అనే పాపం అన్ని పాపాలు అతి పెద్దది. ఎందుకంటే అందులో చాలా ఇతర పాపాలు కూడా ఉంటాయి. భయంకరమైన సోమరితనం దేవుని నుండి మనల్ని రక్షించునుగాక అని చెప్పాడు. చార్లెస్ హెచ్ స్పర్జన్ శ్రద్ధగా జీవించడం మనం చూస్తున్నాం. ఆయన ఎన్నడూ కూడా తన జీవితాన్ని సోమరితనంతో మరి ఆయన గడిపినట్టుగా లేదు. ఆయన ఇప్పుడు కూడా చురుగ్గా ఉండి తన సమయాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని కార్యాల ముందుకు సాగాడు. దేవుని దయలో పెరిగాడు. దీని అర్థం అతడు దేవుని కృపలో ఎదగడానికి, ఆయన కొరకు జీవించడానికి ప్రతి ప్రయత్నం చేస్తున్నట్టుగా చూస్తున్నాం. రెండో పేతురు గ్రంథం మొదటి అధ్యాయం 5వ వచనం. మనం క్రీస్తు మరి అనుచరులుగా అయినట్లయితే యేసు ప్రభులాగా ఎదగడానికి అదే కోరికను, సామర్థ్యాన్ని దేవుడు మనలో కలిగించడం, మన విశ్వాసమందు సద్గుణమును, సద్గుణమునందు జ్ఞానమును, ఆశానిగ్రహమును, సహనమును, దైవభక్తిని దేవుడు మనలో కలిగించగలడు. మరి మీ విశ్వాసమును సద్గుణమునకు జ్ఞానమును, జ్ఞానమునకు ఆత్మనిగ్రహాన్ని, ఆత్మనిగ్రహాన్ని ఓర్పును, ఓర్పునకు భక్తిని, భక్తికి సహోదర ప్రేమను, సహోదర ప్రేమకు ప్రేమను జత చేయడం అంటాడు. ఇది పేతురు భక్తులు రాసిన రెండో లేఖనంలో ఒక వచనం. ఇందులో దేవుని బిడ్డలైన వారు క్రైస్తవుల విశ్వాసంతో పాటు ఇతర సద్గుణాలు కూడా పెంపొందించుకోవాలని బోధించబడేది. అంటే కేవలం విశ్వాసం మాత్రమే కాకుండా మంచి నడవడిక, మంచి జ్ఞానం, ఆత్మనిగ్రహం, ఓర్పు, భక్తి, సహోదర ప్రేమ అలవర్చుకోవాలని చూస్తున్నాం. ఈ విధంగా ఒక క్రైస్తవుడు మరి పరిపూర్ణత వైపు ఎదుగుతాడనమాట. దేవుని బిడ్డ, నీ విశ్వాసం ఎలాగుంది? నీ యొక్క విశ్వాసములు, దయలు, సద్గుణములు, ఆశానిగ్రహంలో పెరుగుతున్నావా? ఈ జ్ఞానంలో పెరుగుతున్నావా? మరి చూసినట్లయితే మనలో ప్రతి ఒక్కరికి భిన్నమైన ప్రేరణలు, సామర్థ్యాలు, శక్తి స్థాయిలు ఉన్నాయి. మనమందరూ స్పర్జన్ గారు వలె వేగవంతం జీవితం జీవించలేం లేదా ఉండకూడదు. కానీ యేసు ప్రభు మన కోసం చేసిందంతా అర్థం చేసుకున్నప్పుడు శ్రద్ధగా, నమ్మకంగా జీవించడానికి మనకు గొప్ప ప్రేరేపణ ఉంటుంది. ఆయన కొరకు జీవించడానికి, సేవ చేయడానికి దేవుడు మనకిచ్చిన వరాల ద్వారా మన బలాన్ని కనుగొంటాం. దేవుడు తన ఆత్మ ద్వారా మన పెద్ద చిన్న ప్రయత్నాలకు అలా చేయుటకు ప్రభువారు అధికారం ఇచ్చాడు. కనుక దేవుని బిడ్డారా, దేవుని బిడ్డ మనం క్రీస్తు ప్రభువులా ఎదగడానికి మనం ప్రతి ప్రయత్నం చేయాలి. మరి సోమరితనంగా ఉండకూడదు. మరి విశ్వాసము, సద్గుణము, ఆశానిగ్రహము, జ్ఞానం అలవర్చుకొని మరి మనం ప్రభులో సహోదరి ప్రేమలో మనం ఎదిగి ఫలించాలని ప్రియ ప్రభు కోరుతున్నాడు. ఆ రీతిగా మనం చేయుటకు పరిశుద్ధాత్మ దేవుడే మనకు సహాయం చేయనుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, మా జీవితాల్లో నాయన, మా క్రైస్తవ జీవితంలో, మా విశ్వాస జీవితంలో ప్రభా విశ్వాసము, సద్గుణము, సద్గుణం జ్ఞానము, మరి సహోదర ప్రేమ కలిగి ఏకభావం, ఏక మనసు కలిగి నీలో నడుచుకోవడానికి సహాయం చేయండి తండ్రి. సోమరితనం మాలో తీసివేయండి నాయన. ఈ వర్తమానం వింటూ అనేకరు షేర్ చేస్తూ, లైక్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తున్న మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకున్న బిడ్డలు బాగుగా దీవించండి. రోగులైన బిడ్డల పని ప్రత్యేక కృప చూపించండి. ఇప్పుడే నీ గాయపడిన హస్తాన్ని స్వస్థపరచండి నాన్న. స్వస్థత, ఆరోగ్యం విడుదల ఏ సునామలు ప్రకటిస్తున్నాం తండ్రి. ఏ కుటుంబంలో అయితే తమ ప్రియులు నిద్రించి మరణించి దుఃఖంలో వేదనున్నారో అటువారికి కావాల్సిన ఆదరణ దయచేయండి. స్వదేశ విదేశాల ఉద్యోగాలు లేక తిప్పలు పడుతున్న యవ్వన బిడ్డల కోసం ప్రార్థన చేస్తున్నాను నాన్న. మా తండ్రి, వారు అర్హత మించిన ఉద్యోగాలు ఈ నెలలో లేక ఈ వారంలోనే వచ్చును గాక. వివాహం కాకుండా ఇంటబడిన బిడ్డల కోసం ప్రార్థన చేస్తున్నాం. యవ్వన బిడ్డల పట్ల నీ కార్యం జరిగించుకొని నాయన ఈ నెలలో అద్భుతం జరిగించుకొని వారు కోరుకున్న చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. Holy Trinity Church Ministries ద్వారా మారుమూరు గ్రామంలో మురికివాడలు ఆ నాయన ఆ యొక్క ఆయా రాష్ట్రాలు జరుగుతున్న పరిచర్యని దీవించి నాయన నీ బిడ్డలకు ప్రతి అవసరత తీర్చండి. మా దేశాన్ని, మా దేశ ప్రజలు, ప్రపంచ దేశాన్ని, మా నాయకులను, ప్రపంచ నాయకులు దీవించండి. ఈ దినమంతటిలో నీ బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దుష్టుల నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ స్తుతిస్తూ కొనియాడుతూ యేసయ్య పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడైయుండి నడిపించి బలపరచును గాక. ఆమెన్.